Step into value zone.
Step into value zone.
Value Zone Hyper Mart Patancheru.
Revanth Reddy సర్కార్ సంచలన నిర్ణయం తీసుకోనున్నారా? telangana లో డబుల్ బెడ్రూమ్ ఇళ్లు రద్దు చేస్తున్నారా అంటే అవునన్న సమాధానాలు వినిపిస్తున్నాయి. revanth reddy సర్కార్ సంచలన నిర్ణయం తీసుకోనున్నారా? telangana లో డబుల్ బెడ్రూమ్ ఇళ్లు రద్దు చేస్తున్నారా అంటే అవునన్న సమాధానాలు వినిపిస్తున్నాయి. టీఆర్ఎస్ సర్కారు హయాంలో మంజూరై అసలు టెండర్లు కానీ టెండర్లు అయ్యి పనులు మొదలవని డబుల్ బెడ్రూమ్ ఇళ్లు రద్దు కానున్నట్టు తెలుస్తోంది. మొత్తం అరవై ఎనిమిది వేల ఇళ్లను రద్దు చేయడానికి కాంగ్రెస్ సర్కార్ కసరత్తు చేస్తోంది. వాటి స్థానంలో ఇందిరమ్మ ఇల్లు పథకం అమలు చేయాలని కాంగ్రెస్ సర్కార్ భావిస్తోంది. పెండింగ్ లో ఉన్న ఇళ్ల నిర్మాణాల్ని వేగంగా పూర్తి చేసి వాటిని లబ్ధిదారులకు అందించాలని యోచిస్తోంది. ఇప్పటికే డబుల్ బెడ్రూమ్ ఇళ్లపై అధికారులు ఆరా తీస్తున్నారు. అసలు ఎన్ని మంజూరు చేశారు, ఎన్ని పూర్తయ్యాయి, పెండింగ్ లో ఉన్నవి ఎన్ని, పనులే మొదలు కానీ టెండర్ దశలో ఎన్నున్నాయి అన్న వివరాల్ని ప్రభుత్వం సేకరిస్తోంది. రెండు వేల పదహారులో telangana ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ స్కీమ్ తీసుకొచ్చి గూడు లేని నిరుపేదలు లేకుండా చేస్తామని చెప్పింది. మొత్తం రెండు లక్షల తొంభై ఒక్క వేల యాభై ఏడు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు మంజూరు చేసింది. అయితే ఈ స్థాయిలో నిర్మాణాలు జరగలేదు. మొత్తం ఒక లక్ష నలభై వేల ఇళ్ల పనులు మాత్రమే పూర్తయ్యాయి. ఇందులో ఎన్నికలకు కొద్ది నెలల ముందు హైదరాబాద్ పరిధిలో అరవై ఎనిమిది వేలు, మిగతా చోట్ల ఇరవై ఎనిమిది వేల ఇళ్లను పంపిణీ చేశారు. ఇంకా నలభై నాలుగు వేల ఇళ్ల కేటాయింపు జరగలేదు. మరో ఎనభై ఐదు వేల ఇళ్ల పనులు ఎనభై నుంచి తొంభై శాతం పూర్తయినట్టు సమాచారం. వీటన్నింటినీ వేగంగా పూర్తి చేసి లబ్ధిదారులకు అందించాలని ప్రభుత్వం నిర్ణయించినట్టు తెలుస్తోంది. రద్దు చేసిన ఇళ్లకు వచ్చిన దరఖాస్తుల స్థానంలో ప్రజా పాలనలో ఇందిరమ్మ ఇళ్ల కోసం వచ్చిన వాటిని పరిగణలోకి తీసుకోనుంది రేవంత్ ప్రభుత్వం. ఇక డబుల్ బెడ్రూమ్ ఇళ్లు దక్కని వారు ఇందిరమ్మ ఇల్లుకు దరఖాస్తు చేసుకున్న నేపథ్యంలో ఇక ప్రారంభం కానీ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల రద్దులో ఇబ్బంది గానీ సమస్యలు గానీ ఉండవని సర్కార్ భావిస్తోంది.